కృష్ణాయ నమః. మధురకవి పోతనామాత్యునకు నమస్సుమాంజలు. కాళీయమర్దన ఘట్టం ఎన్నిసార్లు విన్నా ఎన్ని మార్లు విన్నా తనివి తీరదు. అంత గొప్పది అది, అంత గొప్పది. ఆ ఘట్టాన్ని తన రసరమ్య వ్యాఖ్యానంతో మనకు అందిస్తున్నారు సుప్రసిద్ధ రచయిత గండవరపు ప్రభాకర్ గారు. రండి విందాం. గోపబాలకుని రూపంలో ఉన్న రాక్షస సంహారకుడైన శ్రీకృష్ణుడి కడుపులో లోకాలన్నీ ఉన్నాయి కదా. ఆ బరువుతో సహా శ్రీకృష్ణుడు కాళీయుడి పడగలు అనే మండపం మీద మిక్కిలి ఉల్లాసంగా వేగంగా నృత్యం చేశాడు. పాటలు పాడాడు, చెలరేగి నవ్వుతూ గంతులు వేశాడు, పాదాలతో బలంగా తొక్కుతూ ఆటలాడాడు. ఆ తన్నులకు కాళీయుడిలో కేవలం ప్రాణవాయువులే మిగిలాయి. ఆ కాళీయ మర్దనునిపై ఆకాశం మీద నుండి సిద్ధులు సాధ్యులు, చారణులు గంధర్వులు, దేవతలు దేవర్షులు, వారి భార్యలు పూలవానలు కురిపించారు. అమృతం తాగిన ఆనందం వెలివిరిసే కంఠాలతో జయ జయ ధ్వానాలు చేశారు. ఈ విధంగా దుర్మార్గుల పాలిటి కాలయముడైన కృష్ణుడు కాళీయుడి బిగువైన పడగలపై ప్రచండ తాండవం చేశాడు. దానితో కాళీయుడు బలహీనుడైపోయాడు. ఒక్కొక్క నోటి నుండి రక్తమాంసాలు కక్కుతున్నాడు. కళ్ళలోంచి విషం ఉబుకుతోంది. పౌరుషం చచ్చిపోయింది. బాగా నీరసించిపోయాడు. ప్రాణాలు గొంతులోకి వెళ్ళుకొచ్చేసేశాయి. దిక్కులు చూస్తూ కాళీయుడు తనలో తాను ఇలా అంటున్నాడు: నా విషాగ్ని జ్వాలలు సోకితే చాలు, దేవతలకైనా సరే శక్తి నశించిపోయి గిలగిల కొట్టుకుని చచ్చిపోతారు. అలాంటిది ఈవేళ ఈ బాలుడు క్రూరమైన నా విషాగ్ని జ్వాలల ధాటికి తట్టుకున్నాడు. పైగా నా నూరు పడగలను చిదిమి వేస్తూ నాట్యం చేసేస్తున్నాడు. ఇదేమి విచిత్రము, అయ్యో! ఈ కథని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు కదా. ఆ మాటకొస్తే భాగవతం మొత్తాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నాడు. రాజా, విష్ణుమూర్తి సమస్త చరాచర జీవులకు ప్రభువు, పరమ పురుషుడు, భక్తితో సేవిస్తే సంతోషించేవాడు. ఈ పిల్లవాడు ఆ శ్రీహరే అయి ఉంటాడు అని అనుకున్నాడు కాళీయుడు. ఆపై మిక్కిలి భయంతో అలసటతో కృష్ణుని శరణు కోరాడు. ఈ విధంగా తాండవ కృష్ణుడి దారుణమైన పాదాల తాకిడికి పడగలన్నీ చితికిపోయి చచ్చిపోయిన వాడిలా పడి ఉన్న తమ భర్త కాళీయుని చూసి అతని భార్యలు ఎంతో శోకించారు. భరించలేని శోకభారంతో వారి మనస్సులు కలవరపడ్డాయి.
ఇక్కడ చూడండి ఎంత వివరంగా అందిస్తున్నారో పోతన గారు. దాన్ని ఏమాత్రము చాలా వివరంగా రాస్తారు ప్రతి విషయాన్ని. దాన్ని ఏమాత్రము చెక్కు చెదరకుండా అందిస్తున్నారు రసరమ్యంగా ప్రభాకర్ గారు. చూడండి, ఆ కాళీయుడి భార్యలు వస్తున్న తీరు ఎలా ఉందో వర్ణిస్తున్నారు. అలా పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి కాళీయుని భార్యల కొప్పుల ముడులు జారిపోతున్నాయి, వారి ఆభరణాలు చెదిరిపోతున్నాయి, స్తనాల బరువుకు తీగలాంటి నడుములు అల్లాడిపోతున్నాయి, పైట కొంగులు జారిపోతున్నాయి, దిక్కుతోచని భ్రాంతితో కలవరపడిపోతున్నారు. గొల్లున ఏడుస్తున్న పిల్లలను ముందు పెట్టుకొని సుగుణాల శ్రేష్ఠుడు, గోపాలకులలో చూడామణి అయినటువంటి కృష్ణుని చేరి వారు భక్తిపూర్వకంగా దర్శనం చేసుకున్నారు. ఆ నాగకాంతలు కృష్ణును దర్శించి సాష్టాంగ నమస్కారాలు చేసి నుదుట చేతులు జోడించి ఇలా అంటున్నారు. సర్వగుణ సంపన్నుడవైన కృష్ణ, క్రూరులను దండించడానికి అవతరించిన వాడవు నీవు. క్రూరుడైన కాళీను శిక్షించుట నీ వీరత్వమే కాని క్రూరత్వము కాదు. సమస్త లోకాలకు ఆధారభూతమైన వాడా శ్రీకృష్ణ, శత్రువుల కొడుకులందు సైతము కొంచెం కూడా శత్రుత్వము చూపకుండా నీవు సమానత్వం చూపుతావు. నీకు పగ అన్నది లేదు కదా. నీవు దుష్టులను శిక్షించుట లోకాలను రక్షించడానికే కదా ఉన్నది. మేము నోట్లో విషం కలిగి ఉండేవాళ్ళం, తీవ్రమైన కోపం కలవాళ్ళం. అలాంటి మమ్మల్ని శిక్షించడం నిజానికి దండన కానే కాదు, అది మమ్మల్ని గొప్పగా అనుగ్రహించడమే. ఈ శిక్ష విషం కలవాళ్లమనే పొగరు దిగిపోయేలాగా చేసింది. పూర్వజన్మలలో ఈ కాళీయుడు ఎంతటి గొప్ప తపస్సు చేశాడో, ఏ గొప్ప మంచి పనులు చేశాడో, ఏ సత్యాలు పలికాడో, ఎప్పుడు ఎంతటి మహానుభావుల దగ్గరకు వెళ్ళని నువ్వు ఈవేళ ఇలా వినోదంగా ఈ నాగరాజు పడగల మీద ఎక్కి నాట్యం చేశావు. ఆహా, విష్ణు పాదస్పర్శ లభించింది. ఎంత అదృష్టవంతుడో కదా ఈ కాళీయుడు. ఈశ్వర కృష్ణ, పూర్వము లక్ష్మీదేవి ఎంతో కాలం తపస్సు చేసి పట్టుదలగా వ్రతాలు అనేకం చేసి గొప్ప తేజస్సుతో ప్రకాశించే నీ పాదరేణువులలోని కణాన్ని తాకేటట్టి అర్హత సంపాదించుకున్నది. అలాంటిది ఈ సర్పరాజు ఏ తపస్సు చేయకుండానే నీ రెండు పాదాల పవిత్ర స్పర్శకు నోచుకున్నాడు. అతి మనోజ్ఞములైన నీ పాదరేణువుల స్పర్శ పొందిన వారు ధన్యులు, ఎప్పటికీ మరొక జన్మను పొందరు. అట్టి ధన్యులు ఆ భాగ్యాన్ని తప్పించి ఎప్పుడూ దేవేంద్ర పదవికి కూడా ఇష్టపడరు. బ్రహ్మ పదానికి, చక్రవర్తి, వరుణ పదవులకు కూడా ఒప్పుకోరు. యోగ సిద్ధికైనా సరే ఒప్పుకోరు. నీ సాన్నిధ్యమే పరమశుభం. అతి భారమైన సంసారంలో లోతుగా కూరుకుపోయిన వారికి కోరడానికి కూడా సాధ్యం కానిది. ఎంత అదృష్టవంతుడో కదా ఈ కాళీయుడు. అట్టి భాగ్యాన్ని ఇలా క్రోధం రోషంతో నిండిన వాడైనప్పటికీ పొందాడు. ఓ శ్రీకృష్ణ, నీవు అందరిలోనూ నిండి ఉండేవాడవు కనుక జీవుడనే పురుషుడవు, అంతేకాక అందరిలోని అంతర్యామివి కనుక పరమపురుషుడవు.
విడివిడిగా కాకుండా అందరిలోనూ నిండి ఉండేవాడవు కనుక మహాత్ముడవు. ఆకాశం మొదలైన పంచభూతాలకు ఆశ్రయుడవు కనుక నీవు భూతవాసుడవు. సమస్త భూతాలు నీలో ఉన్నాయి కనుక నీవు భూతమయుడవు. నీకు కారణం ఏమీ లేదు కనుక నీవు పరమాత్మవు. నీవు పరమాత్మవు. పరిపూర్ణమైన జ్ఞానము విజ్ఞానము కలవాడవు కాబట్టి గుణాలు ఆటంకాలు మార్పులు లేనివాడవు కనుక నీవు బ్రహ్మమువు. ఈ ప్రకృతిని ప్రవర్తింపచేసేవాడవు నీవే కనుక అనంత శక్తి స్వరూపుడవు. కాలచక్రాన్ని నడుపుతూ ఉంటావు కనుక కాలస్వరూపుడవు. కాలం యొక్క శక్తిని ఆశ్రయించి ఉన్నావు కనుక కాలనాభుడవు. సృష్టిలోని జీవులు జన్మించటం మరణించటం చూస్తూ ఉంటావు కనుక నీవు సర్వసాక్షివి. అటువంటి దేవా, నీకు నమస్కరిస్తున్నాము, నీకు నమస్కరిస్తున్నాము. ఈ సమస్త విశ్వము నీవే. మార్పులన్నవి లేకుండా ఉండి అన్నిటిలోనూ దాగి ఉంటావు కనుక సమస్తము ఎరుగుదువు. అటువంటి నీకు నిర్మలాత్ముడా మేము నమస్కరిస్తున్నాము. నీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదశాస్త్రాలుగా సమస్తము నీ నుండే తెలుసుకోబడుతూ ఉంటుంది. ఆ శాస్త్రాలకి ఉత్పత్తి స్థానంగా ఉంటావు కనుక సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అనే చతుర్వ్యూహమూర్తిగా తెలియబడతావు. ఇంకా పలు రకాలుగా శ్రీకృష్ణుణ్ణి కీర్తిస్తూ చివరిగా ఇలా అన్నారు. నీ మీద ఒట్టు, ఈ కాళీయుడు ఇంకా ఎవరినీ బాధ పెట్టడు, ఇంకెప్పటికీ భయంకరమైన పాపిష్టి రూపము ఎత్తడు. ఈ రోజు నుండి నువ్వు చెప్పినట్లే నడుచుకుంటాడు. మా భర్త ప్రాణాలను మాకు ప్రసాదించు స్వామి అంటూ తమ భర్త జీవితాలను కోరుకుంటున్నటువంటి కాళీయుని భార్యలైన నాగకాంతలను శరణుజొచ్చిన వారిని కాపాడేవాడైన శ్రీకృష్ణుడు ఏం చేశాడు? కాపాడాడా? శిక్షించాడా? కాళీయుణ్ణి చంపేశాడా? తరువాతి వీడియోలో చూద్దాం. ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఇంతగా నాగకాంతల చేత కీర్తి స్తుతింపజేశాడు పోతన గారు. ఎందుకు? ఆ స్తుతి అంతా భక్తులు చేస్తారు, చెయ్యాలి, నాగకాంతలే అంత చేస్తే మామూలు వాళ్ళము మనమెంత చేయాలి అనేటటువంటి అన్యాపదేశంగా చెప్పారు. అది గ్రహించి ఆ పరాత్పరుణ్ణి, ఆ మహావిష్ణువుని మనం కూడా ప్రార్థిద్దాం. స్వస్తి.